హనుమాన్ల గుడి లేని గ్రామం ఉండొచ్చు హనుమాన్ల గుడి లేని గూడెం ఉండొచ్చు కానీ ఇందిరమ్మ ఇండ్లు లేని గ్రామము గూడెము తండాలు లేవు అంటే ఇందిరమ్మ ఇండ్లు తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో రాజీవ్ స్వగృహ పేరు మీద పట్టణాల్లో పేద వాళ్లకు ఇండ్లిచ్చే ఆత్మ గౌరవాన్ని నిలబెట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా ఆనాడే నిర్ణయించుకున్నా ఏది ఏమైనా అక్కడి సూర్యుడు ఇక్కడ మొలిసినా ఎవరు అడ్డం పడ్డా ఎవరు అడ్డుకున్నా ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి ఆ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని ఆయన నిర్ణయం తీసుకున్నా మరి ఇంద్రమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈ పని చెయ్యాలి అంటే నాకు కూడా బలమైన పని చెయ్యగలిగిన సమర్థుడైన మంత్రి ఉండాలి కదా అని నేను ఆలోచన చేసిన ఈ పేదల కళ నెరవేరాలి అంటే రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసే మంత్రి ఉండాలి అని అలా కష్టపడే తత్వం ఉన్న మీ పొంగులేటి సీనన్నను గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఈ శాఖ వారు అడగలే రెవెన్యూ శాఖ వారు అడగలే మీకు ధరని దయ్యంలాగా పట్టుకున్నది ఈ దయ్యాన్ని పొలిమేర్లు దాటించే వరకు తరమాలే ఈ కొరివి దయ్యాన్ని పాతరేయాలి అని అంటే భూభారతి తేవాలి భూభారతి తేవాలి అంటే ఒక రైతు బిడ్డ ఉండాలి అని పొంగలేటి సీనన్నను రెవెన్యూ మంత్రిగా పెట్టడమే కాదు పేదవాడి కళ నెరవేరాలి అని అంటే గృహ నిర్మాణ శాఖ కూడా వారే మంత్రి ఉండాలి అని ఢిల్లీలో సోనియా గాంధీని రాహుల్ గాంధీని ప్రియాంక గాంధీని మల్లికార్జున ఖర్గే గారితో మాట్లాడి నేను ఈ రెండు శాఖలు పొంగులేటి సీనన్నకు బాధ్యత ఇచ్చిన